వైద్య రంగంలో రాయలసీమ జిల్లాకు కర్నూలు వైద్యరంగంలో ఒక హబ్ గా తయారైందని ఎంపీ బస్తిపాటి నాగరాజు, పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి అన్నారు. నగరంలో గాయత్రి స్టేట్ లో నూతనంగా నిర్మించిన అంకుర అపెక్స్ హాస్పిటల్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొని ప్రారంభించారు. ప్రారంభ కార్యక్రమంలో కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు, సోమిశెట్టి కిషోర్ కుమార్, అంకుర అపెక్స్ హాస్పిటల్ ఎండి డాక్టర్ రమణ, డాక్టర్ మల్లేశ్వరి, వైద్యుల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
Sir, okay sir.
Last one, త్వరగా త్వరగా నన్ను కొంచెం.
ఫ్యామిలీ హాస్పిటల్ ఒకటే, ఓన్లీ ఒక్క
అరే కొంచెం అలా వెళ్ళండి.
నా పేషెంట్ ఎప్పుడు అడ్వైస్ ఇస్తాను సార్. ఒక్కసారి అంటే మిషన్ అన్ని పెల్విక్ మనం ఉన్నాం సార్. ఇప్పుడు మన మజిల్స్ ఒక్కటే, ఓన్లీ ఒక్క
మీ గౌరవం సార్, అంతే. మీ గౌరవం ఉన్నది మేము కూడా.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎంతో శుభదినం. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా, ఎస్పెషల్లీ మన దేశవ్యాప్తంగా సత్యసాయి యొక్క జయంతి వేడుకల్లో ముగింపు దినం ఈరోజు. వాస్తవంగా ఆ వేడుక అటువంటి శుభదినంలో ఈరోజు మన కర్నూలు పట్టణంలో అంకుర్ అపెక్స్ హాస్పిటల్ని ఈరోజు ప్రారంభించుకోవడం చాలా గర్వకారణంగా ఉంది. ఎందుకంటే కర్నూలు అనేది ఒక హబ్, ఇక్కడ మెడికల్ హబ్. ఈ కర్నూలు మెడికల్ హబ్లో ఈరోజు ఈ మెడికల్ హబ్లో మెడికల్ అనే ఒక సిగలో ఈరోజు అంకుర్ అపెక్స్ అనేది మనకు ఒక మైలురాయిగా ఈరోజు బ్రహ్మాండంగా ప్రారంభించుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ అందరికీ అందుబాటులో ఉండే విధంగా అన్ని రంగాలు ఉండేటువంటి డాక్టర్ నిపుణులైనటువంటి అందరినీ అన్ని శాఖల వాళ్ళు ఇక్కడ అందరికీ అందుబాటులో ఉండే విధంగా అన్ని ఏర్పాటు చేశారు యాజమాన్యం వాళ్ళు. ఎందుకంటే కర్నూలు అంటేనే ఈ చుట్టుపక్కల దాదాపు 5-6 జిల్లాలకు ఒక మెడికల్ విషయంలో ఒక హబ్గా ఉంది. అటువంటి దాంట్లో ఇప్పుడున్నటువంటి సాంకేతికతను అందిపుచ్చుకొని ఏ రోజు ఆ రోజు పరిజ్ఞానాన్ని ఈ ప్రజలకు చేరువలో పెట్టాలని చెప్పే సంకల్పంతో అంకుర అపెక్స్ అని ఈరోజు స్థాపించబడి దాదాపు 100 పడకల ఆసుపత్రిగా దీన్ని తీర్చిదిద్ది పట్టణానికి ఇంత నడిబొడ్డున ఇంత బ్రహ్మాండంగా, ఎందుకంటే గాయత్రి ఎస్టేట్ లో మీ అందరికి తెలిసిన విషయమే, ఇంత పెద్ద 100 పడకలది నాకు తెలిసి చాలా తక్కువ హాస్పిటల్స్ ఉన్నాయి. అందులో ఇప్పుడున్నటువంటి సాంకేతికతను అందిపుచ్చుకొని బ్రహ్మాండంగా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా.